హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇదైతే సండే రోజు వీడియో షూట్ చేసిన అనమాట. సండే రోజు తీసిన వీడియో. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా ఫ్రెండ్స్? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. మా ఫేవరెట్ టిఫిన్ అంటే దోశ. ఇంకా ఇంకా అన్ని టిఫిన్స్లలో ఏది ఇష్టం అంటే మా ఇంట్లో వాళ్ళకి, అలాగే నా ఫేవరెట్ కూడా దోశ అనమాట. ఇంకా ఏది అంతగా ఇష్టం ఉండదు. ఏది ఇష్టం అంటే తొందరగా చెప్పేది అంటే దోశ అనమాట. అంత ఇష్టం. నేను ఎక్కువ శాతం దోశ చేస్తూ ఉంటాను అనమాట, పిల్లలకైనా మాకైనా. ఒకసారి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక 3 డేస్, 4 డేస్ అయినా వస్తుంది. అందుకోసమే వాళ్ళకి ఇష్టం కాబట్టి నేను ఎక్కువ చేసి పెట్టుకుంటాను. ఇంకా నిన్న ప్రిపేర్ చేసి పెట్టుకున్న, మార్నింగ్ అయితే మంచిగా దోశ బ్యాటర్ అయితే మంచిగా ఇట్లా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అందులో సాల్ట్ వేసి దోశలు వేసేయడమే. ఇంకా ముందుగా అయితే చట్నీ చేస్తున్నాను అనమాట, పల్లి చట్నీ. ఇంకా ఇందులో కొబ్బరి వేద్దాం అనుకుంటే కొబ్బరి కూడా లేదు, పుట్నాలు ఇంకా ఏం లేవు, జస్ట్ పల్లీలతో మాత్రమే పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పల్లి చట్నీలో పచ్చిమిరపకాయలు వేసి రుబ్బి పక్కన అయితే పెట్టేసిన. ఇంకా మా పిల్లలు వాళ్ళు లేసేసరికి అయితే అన్ని ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఈరోజు సండే కాబట్టి కొంచెం లేట్గానే లేస్తారు. ఇంకా అప్పుడప్పుడైతే హాలిడేస్లో అయితే తొందరగా లేస్తారు. ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే అస్సలు లేవరన్నమాట. ఇంకా పాలంకులు వస్తే పాలు కూడా తీసుకొని కాగబెడుతున్నా. ఇంకా దోశలు వేద్దామని అయితే ఇందులో సాల్ట్ వేసి ఇంకా అంతా బాగా కలుపుతున్నాను. మిగిలిన పిండి మొత్తం వేరే ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ కావాల్సినంత తీసుకొని అయితే దోశలు వేస్తామన్నమాట. ఇంకా ఈ దోశ పిండిలోనే ఎగ్ దోశ వేసుకోవచ్చు, ఆనియన్ దోశ, కారం దోశ, ఇట్లా రకరకాలుగా వేసుకొని అప్పటికప్పుడు వాళ్ళకి వేసిస్తూ ఉంటాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. అందులో వాళ్ళ ఫేవరెట్ కాబట్టి ఎక్కువగా ఇట్లా దోశ పిండి ప్రిపేర్ చేసుకొని పెడతా ఉంటా. అప్పుడప్పుడు వాళ్ళు ఎక్కువగా ఎగ్ దోశ అడుగుతారు, అలాగే కారం ఆనియన్ దోశ కూడా అడుగుతారు అనమాట. అప్పుడప్పుడు నైట్ కూడా అన్నం తినకుండా దోశలు కూడా తిని ఉంటాం అనమాట. అందుకే ఎక్కువగా నేను ఈ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. ఇంకా దోశలు తిన్న తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించిన తర్వాత వాళ్ళైతే కాసేపు ఆడుకుంటా ఉన్నారు. నేనైతే ఇక్కడ వంట చేసేసిన, రైస్ వండేసిన, అలాగే చికెన్ కర్రీ కూడా వండేసిన అనమాట. అంటే ఫ్రై కాకుండా కర్రీ టైప్ అయితే చికెన్ చేసేసిన, చేసి పక్కన పెట్టేసిన. ఇంకా లంచ్ అయితే చేయలేదు. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించి ఇంకా మిగిలిన పనులన్నీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మా బాబు అయితే బాటిల్స్ నింపుతా ఉన్నాడు అనమాట. నేను వద్దులే నాని, నేను నింపి పెడతాలే అంటే తనైతే మంచిగా కూర్చొని ఫిల్టర్లోని వాటర్ అంతా బాటిల్స్లో నింపి ఫ్రిడ్జ్లో పెడతానని పెడుతున్నాడు. అప్పుడప్పుడు తను అలాగే చేస్తాడు. ఎందుకులే నాని, నేను నింపి నేను పెడతాలే అంటే కూడా తనే చేస్తూ ఉంటాడు. తనకి చాలా ఇష్టం అనమాట ఫ్రిడ్జ్లో వాటర్ నింపి పెట్టడం. అందుకే నాకు ఒక పని అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. మరి మేము ఎప్పుడూ ఎక్కువగా ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగము, సమ్మర్లోనే తాగుతాము ఎక్కువ శాతము. అది కూడా కుండలో వాటరే తాగుతాం. కానీ ఇప్పుడు కుండ అయితే ప్రజెంట్ తీసుకోలే కాబట్టి ఫ్రిడ్జ్లోనే వాటరే తాగుతూ ఉన్నామన్నమాట. మాకైతే కుండలో వాటర్ అంటేనే ఇష్టము. ఇంకా తర్వాత లంచ్ చేసిన తర్వాత మేము ఒకటి బుక్ చేస్తే వచ్చిందనమాట. అదేంటిదో చూడండి. ఎప్పుడు మేము బుక్ చేయలేదు, అలాగే ఎప్పుడు కొనింది లేదనమాట.
చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసం ఇది చెయ్యక తప్పలేదు, చేసినాము. రేటు కూడా కొంచెం రీజనబులే ఉంది. అంటే ఆ వస్తువుకు తగ్గట్టు అయితే రేటు ఉందన్నమాట. ఇంకా వాటి గురించి తెలుసుకుంటే చాలా మంచిగానే ఉంది రివ్యూస్. ఎందుకంటే మేము ఎప్పుడు కొనింది లేదు, యూజ్ చేసింది లేదు కాబట్టి ఇది మా వారైతే బుక్ చేసిండు. బుక్ చేస్తే ఈ రోజైతే వచ్చిందనమాట. మేము లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం అతను తీసుకొచ్చి ఇస్తే మేమైతే ఓపెన్ చేసి తీస్తున్నాము. ఎట్లాగో ఓపెన్ చేస్తున్నా కదా, వీడియో అయితే షూట్ చేద్దామని తనైతే చేస్తున్నాడు అనమాట. ఇంతకీ ఇది ఏంటో తెలుసా? Magnetic mosquito door curtain అనమాట. అంటే మస్కిటోస్ రాకుండా డోర్ కర్టెన్ లాగా ఉంటుంది కదా, ఇది తీసుకున్నాం అనమాట. అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, దోమలు అయితే చాలా విపరీతంగా కుడుతున్నాయి పిల్లలకి, మాకు బాగా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేమైతే ఇది తీసుకున్నాము. డోరు అదే డైరెక్ట్ జాలి డోర్ పెట్టిద్దాం అనుకున్నాము. కాకపోతే దానికి చాలా అమౌంట్ అవుతుంది, 5000 6000 అలా అవుతుందని అన్నారు. అయితే ఇప్పటికిప్పటికి ఎందుకులే, ప్రజెంట్ అయితే ఈ మస్కిటో మ్యాగ్నెటిక్ డోర్ కర్టెన్ అయితే తీసుకుందాము ప్రజెంట్, తర్వాత చూద్దాంలే అన్నట్టుగా ఇదైతే మా వారు బుక్ చేశారు. ఎట్లా యూజ్ అవుతుందో ఎట్లా పనిచేస్తుందో తెలియదు, మొత్తానికైతే తీసుకున్నారనమాట. మ్యాగ్నెటిక్ మస్కిటో డోర్ కర్టెన్ అయితే చాలా బాగుందన్నమాట. అంటే మేము ఎప్పుడు యూజ్ చేసింది లేదు, ఎవరైనా యూజ్ చేస్తున్నా తెలుసుకున్నది లేదు. ఆన్లైన్లోనే వాళ్ళు చెప్తా ఉంటారు కదా మంచిగా ఉంది లేనిది, అదే చూసి మా వారైతే బుక్ చేశారనమాట. బాగానే ఉందంట. ఇంకా దీనికి కావాల్సినవి అన్నీ వాళ్ళైతే అందులోనే ఇచ్చారనమాట. ఒక టేప్ లాంటిది ఇచ్చారు, ఒకటి పెద్ద సైజు టేపు, ఒకటేమో చిన్న సైజు టేపు, అలాగే ఈ క్లిప్స్ లాంటివి, కొన్నేమో మూలలు లాంటివి, చిన్న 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 మూలలు లాంటివి ఇచ్చారు. ఇంకా ఇది ఎలా పెట్టాలి, ఎలా సెట్ చేయాలి అన్నది కూడా ఒక చిన్న బుక్లెట్ లాంటిది ఇచ్చారు. దాన్ని చూస్తూ మనము ఆ డోర్కి సెట్ చేయొచ్చు. కాకపోతే ఎప్పుడు మేము కొనలేదు కాబట్టి మేమైతే ఆ బుక్ చూసుకుంటేనే ఇది రెడీ చేస్తున్నాము. ఇంకా చూడండి చేతులకైతే ఎంత దోమలు కుట్టినాయో, బాగా ఇట్లా కుడతా అంటే ఇబ్బందిగా ఉంది పిల్లలకి నైట్ అంతా. అందుకోసమే ఎందుకో తెలియదు, ఇంతకుముందు మాకు ఇంత దోమలు ఉండేది కాదు, ఈ మధ్యలో అయితే చాలా దోమలు వస్తున్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే ఇది తొందరగా అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా తీసుకొని దీన్ని అయితే మొత్తం దర్వాజాకి ఇట్లా పెట్టి చూస్తే ఇది దర్వాజా కంటే కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. మా దర్వాజా ఏమో చిన్నగా ఉంది, ఇదేమో పెద్దగా ఉంది. అట్లాంటప్పుడు ఇది కొంచెం మలిసిండు మా వారు. టేప్తోనైతే కొలిసి చూస్తే దర్వాజా కంటే ఈ మస్కిటో డోర్స్ కర్టెన్ అయితే పెద్దగా ఉందన్నమాట. అయితే కొంచెం అయితే మలిసి వాళ్ళు ఇచ్చిన టేప్తోనే పేస్ట్ చేసిండు అనమాట. పెద్దగా ఉంటే ప్రాబ్లం ఏం కాదు, మనము సైజు తగ్గించుకోవచ్చు. కానీ చిన్నగా ఉంటే బాగుండదు అనమాట. మనము బుక్ చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే చిన్నగా ఉంటే దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దగా ఉంటే మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వరకు ఉంచుకొని వాళ్ళు ఇచ్చిన ప్లాస్టర్ తోటి అతికించుకోవచ్చు అనమాట. ఇక్కడ మాకు కొంచెం అయితే పెద్దగా ఉంది మా దర్వాజా కంటే. మా వారైతే ఈ టేప్తో కరెక్ట్గా కొలత చూసి ఎంత పెద్దగా ఉందో అంతవరకు అయితే మలిచి ఇట్లా పేస్ట్ అతకబెట్టిండు అనమాట. అట్లా అతకబెట్టడం వల్ల మళ్ళీ మనకు దర్వాజా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా దాన్ని మొత్తం వాళ్ళు ఇచ్చిన ప్లాస్టర్తోనే అతుకు పెడతా ఉన్నాడు. మంచిగానే యూజ్ అయితే అవుతుందన్నమాట. వాళ్ళు ఇంకా పెద్ద టేప్ ఒకటి చిన్న టేప్ ఒకటి ఇచ్చారు కదా, దాంతోటే మొత్తం రెడీ చేస్తున్నాడు. ఇక్కడ ఒకవైపు టేప్ అతికిస్తూ ఉన్నాడు. ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, ఇది సన్న టేప్ అన్నమాట. ఈ టేప్ను అటువైపు అంటే లెఫ్ట్ సైడ్ అలాగే రైట్ సైడ్ పైన అతికించుకోవాలన్నమాట. ఈ టేపును దర్వాజా దగ్గర తీసుకెళ్ళినప్పుడు, ఎందుకంటే ఆ వైట్ పేపర్ తీసేస్తే మనకు గమ్ములాగా ఉంటుంది కదా, ఆ గమ్ముతోటి దర్వాజా చుట్టూ మంచిగా అతుక్కుంటుంది అనమాట. అతుక్కున్న దాని మీద వాళ్ళు ఇచ్చిన మూలలను అయితే చిన్న చిన్న మూలలు ఇచ్చారు. ఆ టేపు మీదనే కొట్టాలన్నమాట. అంటే లెఫ్ట్ సైడ్ కొన్ని మూలలు, రైట్ సైడ్ కొన్ని మూలలు, అలాగే పై వైపున కొన్ని మూలలు కొట్టాలి. అసలు ఆ మూలలు కొట్టకున్నా కూడా గట్టిగానే ఉంది గమ్ అనేది, అదే ప్లాస్టర్. అసలు ఇట్లా మనము తీసినా కూడా రావట్లేదు, అంత గట్టిగా అతుక్కపోయింది అనమాట దర్వాజాకి. కాకపోతే వాళ్ళు ఇచ్చిన మూలలు కూడా చిన్నగా ఉన్నాయి కదా, కొడితే ఇంకా బాగుంటుంది కదా అన్నట్టుగా మేమైతే మూలల్ని కూడా అటువైపు ఇటువైపు అలాగే పైన వైపు కూడా కొట్టేసినాము. నాలుగు నాలుగు చిన్న చిన్న మూలలే, ఏం ఆ దర్వాజా పాడవుతుంది అనేది లేదు, అలాగే పెద్ద పెద్ద హోల్స్ పడి దర్వాజా ఇబ్బంది అవుతుంది అనేది కూడా ఏం లేదనమాట. చిన్న చిన్న పిన్సే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. అటు ఇటు అలాగే పైన కూడా మూలలు కొట్టేసినాము. ఈ ప్లాస్టర్ తోటి అయితే మంచిగా అతుకు పెట్టిండు మా వారు. కానీ చాలా బాగా పనిచేసింది. మేము ఎప్పుడూ ఇట్లా బుక్ చేసుకోలేదు, ఎవరైనా చేసుకుంటే చూసింది లేదు. ఈ దోమలకు భరించలేక ఇలా తొందరగా ఆన్లైన్లో చూసి బుక్ చేస్తే ఇలా వచ్చింది. కాకపోతే మేమైతే ఆ డౌట్తోనే అనుకుంటూ ఉన్నాము, అసలు ఇది ఎట్లా పనిచేస్తుందో ఏమో తెలియదు అని. కానీ తెచ్చుకున్నాక తెలిసింది చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్దగా ఉందన్నమాట, మా దర్వాజా కంటే కొంచెం పెద్దగా ఉంది. పెద్దగా ఉన్న పెద్ద ప్రాబ్లం ఏమనిపించదు. మనము మన కరెక్ట్ సైజు చూసి కట్ చేయొద్దు, కట్ చేస్తే మళ్ళీ అది బాగుండదు. కాబట్టి మేము ఎక్కడి వరకు అయితే మలవాలో అక్కడికి కొంచెం మలిసి ఆ టేప్ అయితే వేసి మొత్తం గమ్ముతోనే అతికించేసి, గమ్మంటే ప్లాస్టర్ తోటి అయితే అతికించినాము. ఆ ప్లాస్టర్ కూడా వాళ్ళే ఇచ్చిండ్రు. ఒకటేమో ఇటువైపు అటువైపు అలాగే పైన వైపు, ఇంకా కొంచెం మిగిలింది ప్లాస్టర్ కూడా. ఇంకా చుట్టూరంగా అయితే అదే మూడు దిక్కుల ఇటు అటు అలాగే పైన అయితే ప్లాస్టర్ అయితే వేశారు మా వారు. ఈ ప్లాస్టర్కు ఇట్లా వైట్ పేపర్ వస్తుంది కదా, ఆ పేపర్ తీస్తూ దర్వాజాకి అయితే అతికించుకోవాలన్నమాట. అతికించుకుంటే మంచిగా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అలాగే పైన మంచిగా అతుక్కుంటుంది. అలాగే మూలలు కొట్టేసేయాలి, ఇంకంతే. మనము అటు ఇటు వెళ్తూ ఉంటే డోర్ కర్టెన్స్ లాగానే ఉంటుంది. కాకపోతే అదే దగ్గరకు వచ్చి అతుక్కుంటుంది. మనం అటు వెళ్ళినప్పుడు ఇటు వెళ్ళినప్పుడు కూడా మనం తీస్తే సరిపోతుంది, మళ్ళీ మనం క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, అదే దగ్గరకు వచ్చి అతుక్కుంటుంది. మొత్తానికైతే చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంది. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.